ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలంలోని జెడ్పీ హై స్కూల్ మైదానంలో నియోజకవర్గ స్థాయి ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలను ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి మరియు స్పోర్ట్స్ అంబాసిడర్ అభినవ్ రెడ్డి ప్రారంభించారు. గ్రామ మండల స్థాయి క్రీడా పోటీలు ముగించుకుని తుది దశలో ఉన్న నియోజకవర్గ స్థాయి ఆటల పోటీలు ప్రారంభం కావడం జరిగింది. ఈ సందర్భంగా మేకపాటి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ యువతలో శారీరక దారుఢ్యం, ఉత్తేజం మరియు ఉల్లాసంగా ఉండటానికి స్పోర్ట్స్ ఎంతగానో దోహదపడతాయని, యువతను ప్రోత్సహించడంలో మేకపాటి అభినయ్ రెడ్డి ప్రధాన పాత్ర పోషించడం విశేషమని తెలియజేశారు.
మీరు పైన తీసుకోండి.
ఈరోజు ఈ ప్రోగ్రాం ఆడుదాం ఆంధ్ర, ఈ ప్రోగ్రాంని మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. ఇప్పటి వరకు ఇటువంటి ప్రోగ్రాం అనేది ఎక్కడా కూడా ఎవరూ ప్రవేశపెట్టలేదు. మామూలుగా ప్రతి స్కూల్స్ లో పీఈటీ మాస్టర్లు ఉంటారు, వాళ్ళ వరకే గేమ్స్ ఆడిస్తూ ఆ విధంగా ఎంకరేజ్ చేసేవాళ్ళు. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారే మొత్తం స్టేట్ అందరినీ ఈ గేమ్స్ లో ఆయన ఎంకరేజ్ చేస్తున్నారు అంటే ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళ ఆరోగ్యము చాలా మంచిగా ఉండాలా అనే పద్ధతిలో ఈ ప్రోగ్రామ్ ని ప్రవేశపెట్టారు. ఈ ప్రోగ్రామ్ లో ప్రతి ఒక్కళ్ళు ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ప్రతి మండలంలో జరుగుతున్న ఈ ప్రోగ్రామ్స్ ఫైనల్ గా మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి అన్ని చోట్ల గేమ్స్ అయిపోయిన తర్వాత అన్ని మండలాలలో ఫైనల్ గా కాన్స్టిట్యున్సీ మొత్తానికి.